హాయ్ అండి, ఇది లిచీ పండు. దీన్ని తినడం వల్ల అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. లి లిచీలో విటమిన్ సి, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి చాలా మేలు చేస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, ముఖ్యంగా గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతేకాకుండా క్యాన్సర్ ముప్పును కూడా తగ్గిస్తుంది. ఇంకా బరువు తగ్గటానికి సహాయపడుతుంది. కంటి ఆరోగ్యానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందండి. తినాలి. ఇది ఈ లిచీ పండు అనేది చాలా మంచిది. లిచీ పండును తాజాగా తినాలి. లిచీ పండుని జ్యూస్ లేదా ఇతర వంటకాల్లో కూడా ఉపయోగించవచ్చు. లిచీ పండును పచ్చళ్ళలో కూడా పచ్చళ్ళలో కూడా ఉపయోగిస్తారు. గమనిక ఏంటంటే లిచీని మితంగా తినడం మంచిది. ఎందుకంటే లిచీ తినడం వల్ల విరేచనాలు, ఉబ్బరం వంటి జీర్ణ సంబంధిత సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి లిచీని మరీ ఎక్కువగా కాకుండా ఒక ఫ్రూట్స్ మామూలుగా తింటే ఇది చాలా ఉపయోగం. షుగర్ పేషెంట్లకు కూడా మంచిది. Thank you అండి. Thank you very much.